యా స్వాతి గారు, ఇప్పుడు వీళ్ళని అరెస్ట్ చేయకుండా, అంటే ఇంక నేను అవన్నీ వాళ్ళు ఏమన్నారో చెప్పాలనుకోవట్లేదు, ఇంకా ఆడవాళ్ళని రకరకాల సంబంధాలు, బూతులు, తిట్లు ఎన్ని చేయాలో అన్ని తిట్టాక వీళ్ళని అరెస్ట్ చేయకుండా ప్రభుత్వం ఒక సభ ఏర్పాటు చేసి సన్మానం చేయాలా? అండ్ ఇంకోటి కూడా నేను ఇందాక ఉమేష్ గారిని అడుగుదాం అనుకున్నాను, బట్ ఆయన ఈరోజు లిటిల్ హరి జ్యుడిషియర్ని కూడా అవమానించాడు ఈయన పోసాని గారు. ఎట్లా అంటే ఎవరన్నా పంపించారు గుర్తుల కోసం అంటే అదర్ పార్టీని కూడా అవమానించినట్టే కదా స్వాతి గారు.
ఓకే, గుడ్ ఈవినింగ్ అండి. Good evening everyone. Deepak గారు hi, nice to be back on the same panel.
నమస్కారం.
So నేను దీన్ని కొంచెం ఒక టూ త్రీ బకెట్స్ లో చూడాలనుకుంటున్నాను. ఫస్ట్ ఏంటంటే ప్యానెల్లో ఒక ఉమెన్ ఉంది కాబట్టి మేము అసభ్యంగా మాట్లాడడం అని అన్నారు, ఆ ఇష్యూస్ డిస్కస్ చేయమన్నారు. బట్ ఈ కల్చర్ ని మీరు పాలిటిక్స్ లో తీసుకురాగలిగితే మోర్ విమెన్ పాలిటిక్స్ లోకి వస్తారు. ఆ అది ఫస్ట్. సో రెండోది ఏంటంటే దీన్ని విమెన్ అండ్ లీడర్షిప్ ని బూతులు తిట్టడం, ఈ రెండు మాత్రమే ప్రాబ్లమ్స్ గా చూస్తున్నారు. నాకు అది చాలా సర్ప్రైజింగ్ గా ఉంది. అంటే లీడర్స్ లీడర్స్ ఫ్యామిలీస్ కి చెందిన ఉమెన్ గురించి మాట్లాడితే మాత్రమే పార్టీలు, పార్టీ క్యాడర్లు హర్ట్ అవుతున్నారు. అంటే నేను కూడా ఒక పార్టీలో చాలా కీలకమైన పదవిలో వర్క్ చేశాను. సో నేను ఏ పార్టీని ఉద్దేశించి మాట్లాడట్లేదు.
I know.
And but నేను స్పష్టంగా గమనించిన ఫినామినాన్ ఏంటి అంటే, మన పార్టీ లీడర్ గురించి ఒకరు తప్పుగా మాట్లాడినా, పార్టీ లీడర్ భార్య గురించి, వాళ్ళ కూతురు గురించి మాట్లాడినా మనం అఫెండ్ అవుతాము. కానీ అదే పార్టీలో ఉన్న కార్యకర్తలు వాళ్ళ ఆ పార్టీలో వాళ్ళ కాంపిటీషన్ ఉమెన్ ఉంటారు కదండి, వాళ్ళ మీద ఫైట్ చేసేటప్పుడు ఎంతో అసభ్యమైన భాష మాట్లాడడానికి కానివ్వండి, ఎంతో అసభ్యమైన మెసేజ్లు చేయడానికి కానివ్వండి, అస్సలు ఏమాత్రం ఆలోచించరు.
ఓకే.
సో అది కూడా పార్టీ అండ్ పార్టీ లీడర్లు ఆలోచించాల్సిన విషయం. అండ్ నెక్స్ట్ మూడోది మీరు రేజ్ చేసిన పాయింట్ ఏంటంటే, వీళ్ళని ఇలానే చూస్తూ టాలరేట్ చేస్తూ ఉంటామా? అస్సలు ఉండకూడదు. ఆ దాని పొలిటికల్ థియరీలో ఒక పాయింట్ ఉంది ఏంటంటే బ్రోకెన్ విండో సిండ్రోమ్ అంటారు. అంటే rule and law and order, rule of law లేవు అన్న ఫీలింగ్ కనుక పబ్లిక్ వస్తే అసలు చట్టాల మీద, వ్యవస్థల మీద నమ్మకమే పోతుంది. అట్లీస్ట్ గత ఐదేళ్లుగా ఆంధ్రప్రదేశ్లో ఆ కల్చరే క్రియేట్ అయిపోయింది. అంటే మీరు ఒక మాట ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను TDP లో రెండేళ్లుగా వర్క్ చేశాను కాబట్టి నేను TDP లో ఫస్ట్ హ్యాండ్ కొన్ని ఎక్స్పీరియన్సెస్ నుండి నేను చెప్పగలిగింది ఏంటంటే, ఒకవేళ ఇటువంటి బిహేవియర్ are ఇటువంటి కల్చర్ ఏదన్నా వస్తే వెంటనే పైనుండి ఒక మెసేజ్ వస్తుంది, ఒక కాల్ వెళ్తుంది, మీ బిహేవియర్ ని మీరు ఎక్స్ప్లెయిన్ చేయండి అనే ఒక ప్రశ్న వస్తుంది.
ఓకే.
సో వెంటనే ఏంటంటే లీడర్షిప్ లో ఒక రెస్పాన్సిబిలిటీ are ఒక అలర్ట్నెస్ ఉంటుంది. మనం కొన్ని లైన్స్ దాటి బిహేవ్ చేస్తే, అంటే నేను అలాగని ఈ TDP అనే పార్టీ చాలా perfect గా ఉంది అని నేను comment చేయట్లేదు.
I mean kind of ombudsman kind of ombudsman ombudsman system.
కానీ ఆ లీడర్షిప్ ఎటువంటి కల్చర్ సెట్ చేస్తున్నారు అనేది కూడా చాలా ఇంపార్టెంట్. సో మనం గత ఐదేళ్లుగా చూసింది ఏంటంటే ఆంధ్రప్రదేశ్ లో మీరు ఏమైనా మాట్లాడండి, మీరు ఎలా అయినా బిహేవ్ చేయండి, ఇన్ఫాక్ట్ మీరు తప్పుగా మాట్లాడి తప్పుగా బిహేవ్ చేస్తే మిమ్మల్ని మేము ఎక్కువ ప్రమోట్ చేస్తామన్న మెసేజింగ్ కూడా వెళ్ళింది. సో అదేమైందంటే ఒక కాంపిటి రేస్ టు the bottom అంటారు కదా, సో ఎంత ఒక స్టెప్ డౌన్ అంత పోటీ పడ్డారు అంటే ఎంత కిందకి దించేస్తాం అనేది పోటీ పడ్డారు
పోటీ పడ్డారు పోటీ పడ్డారు నిజంగా మీరు చెప్పినట్టు. ఎందుకంటే వాళ్ళు అంటూ ఉంటే వాళ్ళు అంటూ ఉంటే సభానాయకుడిగా జగన్మోహన్ రెడ్డి గారు నవ్వుతూ ఉన్న దృశ్యాలు అందరూ మనం అందరూ చూసాం. సో వాళ్ళు ఇంకా రెచ్చిపోయారు, ఒకరినొకళ్ళు పోటీ పడుతూ.
కూడా అవి అన్యాక్సెప్టబుల్ కదా. సో అది అన్యాక్సెప్టబుల్ అన్న టోన్ పార్టీ సెట్ చేయాలి ఫస్ట్. అండ్ రెండోది ఏంటంటే ప్రభుత్వంలోకి వచ్చినప్పుడు దాన్ని రిపేర్ చేయాల్సిన అవసరం ఉంది. రిపేర్ చేయకపోతే ఏంటంటే అది ఒక డేంజరస్ ప్రెసిడెంట్ అయిపోతుంది. ఆ ఇందాక దీపక్ గారు అన్నట్టు పాలిటిక్స్ లో నిజంగా కల్చర్ ఎలా ఉండాలి అనేది మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. That's true. కాకపోతే మూడో విషయం నేను హైలైట్ చేయాల్సింది ఏంటంటే ఇప్పుడు కూటమి ప్రభుత్వం దీన్ని ఇన్స్టిట్యూషన్స్ కరెక్ట్ చేస్తున్నట్టే భావించాలి. అంటే మెసేజింగ్ ఉండాలి. ఇది పర్సనల్ వెండెట్టాగా కానీ లేకపోతే పొలిటికల్ రివెంజ్ తీసుకుంటున్నట్టు కానీ ఒకళ్ళు హీరో అవ్వటానికి కానీ చేయ చేయకూడదు.
ఓకే,
ఇది ఎందుకు అది ఇంపార్టెంట్ అంటే ఆ లేకపోతే మళ్ళీ అది సేమ్ కల్చర్ ని మీరు రిపీట్ చేసినట్టు అవుతుంది.
ట్రూ ట్రూ.
అంటే పవన్ కళ్యాణ్ గారు లా అండ్ ఆర్డర్ కరెక్ట్ గా లేకపోతే యాక్సెప్ట్ చేయరు, లోకేష్ గారు రెడ్ బుక్ జరగకపోతే యాక్సెప్ట్ చేయరు, అవ్వకూడదు. అది పవన్ కళ్యాణ్ గారు కాదు, లోకేష్ గారు కాదు. వ్యవస్థల్ని రిపేర్ చేయాలి అన్న ఇంటెన్షన్ సీరియస్ గా కూటమి ప్రభుత్వానికి ఉంటే, లేకపోతే ఏమవుతుందంటే ఇప్పుడు మీకు సోషల్ మీడియా తెలియంది కాదు, ప్యానెల్లో ఉన్న వాళ్ళు ఎవరికీ తెలియంది కాదు. సోషల్ మీడియాలో ఏమవుతుంది, అది పవన్ కళ్యాణ్ గారు take and revenge on Vallabhaneni Vamsi గారు అవుతుంది. So again the debate becomes Pawan Kalyan గారు ఫ్యాన్స్ వర్సెస్ వంశీ.
ఇవాళ అదే జరుగుతుంది ఉదయం నుంచి. ఒక సీనియర్ అనలిస్ట్ విశ్లేషకుడు ఆయన ఏమన్నారంటే, చంద్రబాబు నాయుడు ఎప్పటి నుంచో ఇవన్నీ చూసి ఏ పోనీ టైం వేస్ట్ అని వదిలేశారు, వదిలేస్తే తత్వం అయింది, కానీ పవన్ కళ్యాణ్ అలా కాదు. సో ఈ పవన్ కళ్యాణ్ ఒత్తిడి వల్లే అరెస్టులు జరుగుతున్నాయని సీనియర్ అనలిస్టులు, సీనియర్ జర్నలిస్టులు చెప్తూ ఉండడం నేను విన్నా.
సో ఆయన ఒత్తిడి వల్ల జరగడం కరెక్టే ఉండొచ్చు, బట్ నేను అంటుంది ఏంటంటే ఆ ప్లేస్ లో పవన్ కళ్యాణ్ గారు ఉండటం ఇంపార్టెంట్ కాకూడదు అంటున్నాను నేను. ఆ వ్యవస్థని ఎలా రిపేర్ చేయాలంటే ఆ లీడర్ ఉన్నా లేకపోయినా వ్యవస్థ అలా నడవాలి.
I understand your point.
సో ఇప్పుడు మళ్ళీ మనం ఈ మొత్తం దాన్ని ఒక లీడర్ ని హీరోని చేయడానికి అయిపోతే వ్యవస్థ యొక్క సీరియస్నెస్ తగ్గిపోతుంది. సో కూటమి ప్రభుత్వానికి నా రిక్వెస్ట్ ఏంటి అంటే దీన్ని మళ్ళీ పర్సనల్ వెండెటా చేయకండి. సో మీరు వ్యవస్థల్ని రిపేర్ చేస్తున్నారు అన్నది మీ ఇంటెన్షన్ కాబట్టి దాన్ని వ్యవస్థ సెంట్రిక్ గా మాట్లాడండి.
Yes Srinivas గారు,
అది లోకేష్ గారు రెడ్ బుక్ అనకండి, పవన్ కళ్యాణ్ గారి అగ్రెసివ్నెస్ అనకండి. అయి ఉండొచ్చు, అవి డ్రైవింగ్ ఫోర్స్ అయి ఉండొచ్చు వెనకాల, కానీ your intention is to repair the institutions. Because ఐదేళ్లలో బీట్ పోలీస్ వ్యవస్థ కానివ్వండి, జుడిషియరీలో జుడిషియరీ గురించి మీరు అన్నట్టు వీళ్ళు చేసిన డ్యామేజ్ కానీ, జుడిషియరీ మీద పబ్లిక్ ఉన్న ట్రస్ట్ అనేది ఎరోడ్ అవ్వడం కానివ్వండి, మీడియాని సోషల్ మీడియాని యూజ్ చేయడం కానివ్వండి, పబ్లిక్ నేరేటివ్ లోకి అసభ్య పదజాలం రావడం కానివ్వండి. సో the వీళ్ళు రిపేర్ చేయాల్సిన అంశాలు ఎన్నో ఉన్నాయి. మనం కేవలం వ్యక్తుల మీదకి ఫోకస్ వెళ్ళిపోతే ఏమవుతుందంటే ఆ అంశాల చుట్టూ ఉన్న సీరియస్నెస్ తగ్గిపోతుంది. So that is my request.
Well said అండి.
And Deepak గారు, yeah please.
yeah Srinivas గారు మళ్ళీ వస్తాం. yeah Swathi గారు welcome back.